గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. చాలా చిన్న మాట అండి, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. చాలా చిన్న మాట. ఈ మధ్య ఎక్కడ చూసినా కరంగలి మాల గురించి చర్చ జరుగుతోందండి, అవునా కాదా? మరి కరంగలి మాల ప్రపంచవ్యాప్తం అయిపోయింది. ఎక్కడో మన లోపం ఉంది. ఇంకా giripradkshina మనం అంత శ్రద్ధగా మనం ముందుకు తీసుకెళ్ళట్లా, చెప్పట్లా ఎవరికి వాళ్ళం. ఈ రోజు నుంచి ఆ ప్రచారం ఆనందంగా ముందుకు వెళ్ళిపోవాలి. kondagattu giripradkshina అరుణాచలం తర్వాత అంత అద్భుతంగా జరుగుతుందన్న పేరు రావాలి. జై శ్రీరామ్. దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయడానికి ఇప్పుడు సద్భావన కలిగి, అర్థమైందా, మనకి సీనయ్య గారు కానివ్వండి, ఆదిరెడ్డి గారు, ఇంకా వేరే భక్తులు కానివ్వండి, ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రివర్యులు కానివ్వండి, ఆ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇంకా అధికారులు కానివ్వండి, ఈ విషయంలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు స్వయంగా మాతో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఆనందకరమైన విషయం అండి. ఈ giripradkshina అత్యంత అద్భుతం చేయబోతోంది. గట్టిగా జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.